Hi friends, welcome to our channel. ఇక అవని అయితే ఈ పల్లవి ఎన్ని మోసాలు చేసిందో ఈ ఒక్క విషయం చెప్తే చాలు, పల్లవి అసలు స్వరూపం ఏంటో మీకే అర్థమవుతుంది. ఒక్కసారి ఈ ప్రాజెక్ట్ యొక్క ఫైల్ని డీప్గా చూడండి అని చెప్పేసి ఇస్తూ ఉంటుంది కదా. అవని ఇచ్చిన ఫైల్ చూసి అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటిది, మన కంపెనీ షేర్స్ అన్నీ కూడా వేరే వాళ్ళ కంపెనీకి వెళ్ళేటట్టుగా ఈ డాక్యుమెంట్స్ మనం రెడీ చేయించుకోలేదు కదూ అని చెప్పేసి అనగానే, ఇది ఇలా మార్చేటట్టు చేసి మన కుటుంబ పరువు అంతేకాకుండా మనం అందరం కూడా తలదించుకునేటట్టు చేసింది ఈ పల్లవినే అండి. అసలు ఏం జరిగిందో తెలుసా మీకు అని చెప్పి కార్లో తను వెళ్తున్నప్పుడు తర్వాత మెడిసిన్స్ కోసం మెడికల్ షాప్కి వెళ్ళటం, ఆ తర్వాత పల్లవి వాటిని మార్చేయటం, ఆ తర్వాత రాజేంద్రప్రసాద్ సైన్ చేస్తూ ఉండగా సైన్ చేస్తాడా లేదా అని టెంప్ట్ అయిపోతూ ఒకటే ఎగ్జైట్మెంట్ తోటి కిటికీ దగ్గర నుంచి చూడటం, ఇవన్నీ కూడా అవని అయితే అక్షయ్కి ఇక మొత్తానికి నిజాలన్నీ చెప్పేస్తుంది. కార్ డ్రైవర్ని కూడా పిలుస్తుంది. ఆ టైంలో పల్లవి వచ్చిందా రాలేదా అని అనగానే డ్రైవర్ కూడా పల్లవి మేడం వచ్చారు, కానీ డాక్యుమెంట్ మార్చారా లేదా అన్నదైతే నేను చూడలేదు అని చెప్పటంతో అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏ ఇంతకాలం నిన్ను ఎంతగా నమ్మాం, మా అమ్మ మా తమ్ముళ్ళు నీ మాటే ఒక శాసనంలాగా నువ్వే నిర్ణయం తీసుకుంటే దానికి అందరం తల వంచుతున్నాం. ఎందుకంటే నా తమ్ముడు భార్య ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మంచి చేస్తుంది అని చెప్పేసి, కానీ తీరా నిన్ను నమ్మిన వాళ్ళకే ఇలా మోసం చేస్తావా, మాకే వెన్నుపోటు పొడుస్తావా? ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి గురించి ఎంతగానో ఆలోచించి ఇంటి బాధ్యత తీసుకున్నావనుకుంటే ఇంటి పరువుని గంగలో కలపాలని ఈ రకంగా ప్లాన్ చేస్తావా? ఎందుకు ఈ విషయం చేసావు, ఎందుకు ఇలా తయారయ్యావు, నిజం చెప్పు పల్లవి, ఇదంతా ఎవరి మూలాన చేసావు, ఎందుకు చేసావు, ఈ రోజు నాకు తెలిసి తీరాల్సిందే అని చెప్పేసి ఇక అక్షయ్ నిలదీయటంతో పల్లవి ఫస్ట్ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది, వణికిపోతూ ఉంటుంది. ఈ అవని నన్ను అడ్డంగా బుక్ చేసేసిందే, ఇప్పుడు ఏం చేయాలి అన్నంత కంగారులో ఉన్న పల్లవి ఒక్కసారిగా బాంబు బ్లాస్ట్ చేస్తుంది. ఆ బావగారు, ఈ విషయంలో నేను ఓడిపోయాను బావగారు, అవని అక్కే గెలిచింది, అవని అక్కే గెలిచింది అని అనగానే, ఏయ్ ఆయన ఏం అడుగుతున్నారు, నువ్వేం సమాధానం చెప్తున్నావు, నేను గెలవటం ఏంటి అని అనగానే, ఇప్పుడు నీకు నేను మొత్తానికి నిజం చెప్పవలసిన అవసరం లేదు, నేను క్లారిటీ ఇవ్వాల్సింది బావగారికి, నన్ను క్లారిఫికేషన్ చేసుకొని అవని అక్క, లేకపోతే బావగారి దృష్టిలో నేను ఇంకా అలానే ఒక చెడ్డదానిలానే మిగిలిపోతాను అని చెప్పేసి అనగానే, అసలు నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో ధైర్యంగా చెప్పు పల్లవి అని అక్షయ్ అడగంగానే, ఏమీ లేదు బావగారు, మావయ్య గారేమో అవని అక్కకు బిజినెస్లు ఇటువంటివి ఏవి ఎక్స్పీరియన్స్ లేదు, వంటిల్లు కుందేల్లాగా ఇంట్లో కాఫీలు టిఫిన్లు పెట్టుకుంటూ చాకరీ చేసుకుని ఉండేది ఒక అనాథ. అటువంటి అమ్మాయిని తీసుకుని వచ్చి మావయ్య గారు కంపెనీ ఏకంగా మెయిన్ చైర్లో కూర్చోపెట్టి ఫైల్స్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా తననే చూసుకోమని చెప్పేసి అన్నారు. అప్పుడు నాకు అనుమానం వచ్చింది, అవని అక్క మన కోట్లు టర్న్ ఓవర్ అయ్యే ఈ కంపెనీని మంచిగా చూసుకుంటుందా లేదా అని చెప్పేసి. ఒకవేళ తను ఏదైనా తెలిసి తెలియక మిస్టేక్ చేసిందనుకో, రేపొద్దున మన కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీద పడాలి బావగారు. అందుకోసమే అవని అక్కకు చిన్న టెస్ట్ అయితే పెట్టాను. ఇక కార్లో అయితే ఫైల్ని ఇచ్చడివిడిగా వదిలేసి మెడికల్ షాప్కి వెళ్ళిపోయింది. అదే ప్లేస్లో నేను కాకుండా వేరే వాళ్ళు ఉంటే ఇక మావయ్య గారు సంతకం పెట్టేస్తే అప్పుడు మన పని ఏమయ్యేది? అందుకోసమే టెస్ట్ చేస్తుందా లేదా అని చెప్పేసి తిన్నగా ఇంటి దాకా కూడా వెళ్ళాను బావగారు. నిజం చెప్పండి, ఒకవేళ మావయ్య గారు సైన్ చేయటం నాకు ఇష్టమే అయితే అవని అక్కకు కనిపించేటట్టుగానే విండో దగ్గర ఉండి నక్కి నక్కి ఎందుకు చూస్తాను? అవని అక్కకు మరో లాస్ట్ ఛాన్స్ ఇచ్చాను, నేను వచ్చినప్పటికీ కూడా ఏదైనా అనుమానం పొందుతుందా లేదా అని చెప్పేసేసి. మొత్తానికి అవని అక్క రెండు మూడు విషయాల తర్వాత నాలుగోసారికి నిజం ఏంటో తెలుసుకుంది. అయినా కోట్లు టర్న్ ఓవర్ అయ్యే ప్రాజెక్ట్ని, ఆఫీస్ ఫైల్స్ని అలా కార్లో వదిలేసి వెళ్ళిపోతే మన బిజినెస్ ఆపోజిట్ టీం వాళ్ళు అవని అక్కకేమీ తెలీదు, బావగారు మీకైతే ఎక్స్పీరియన్స్, మీరు చాలా తెలివితేటలతోటి జాగ్రత్తగా ఉంటారు, ఇప్పుడే కొత్తగా కదా, ఇక ఎప్పుడూ లేనిది ఈ చైర్మన్ సీట్లో కూర్చుంది, అందుకోసమే తను కంపెనీకి కరెక్ట్గా ఉంటుందా లేదా అనే ఒక విషయంతోనే ఈ రకంగా నేను తనని ఫిల్టర్ చేసినట్టు చేశాను. కానీ అవని అక్కను తప్పు చేయాలనో లేకపోతే నా కుటుంబాన్ని తప్పు చేయాలనో అలాంటిదేమీ లేదు బావగారు. నా కుటుంబం కోసం ప్రాణమైనా ఇస్తాను, అలాంటిది నా కుటుంబాన్ని నేను ఎందుకు రోడ్డు మీదకి తెచ్చుకోవాలనుకుంటాను? అవని అక్క ఎప్పుడో ఒక మూడు నాలుగు కండిషన్స్ తర్వాత ఈ ప్రాజెక్ట్లో పాస్ అయ్యింది అని చెప్పేసి అనగానే పల్లవి ఒక్కసారిగా ఈ నిజాలన్నీ చెప్పేసిన తర్వాత అవని ఏ పల్లవి అని అనగానే, చూడండి బావగారు తనన్ని టెస్ట్ చేశానని చెప్పేసి ఏ రకంగా నన్ను అంటుందో అని చెప్పేసి అనగానే, అవని తను నిన్ను పరీక్ష పెట్టింది కదా, పరీక్షలో అఫ్కోర్స్ నువ్వే గెలిచావు కదా, అలాంటప్పుడు ఇంకా ఎందుకు పల్లవి మీద సీరియస్గా ఉంటున్నావు? ఇది ఆఫీస్, ఇల్లు కాదు మీరిద్దరు ఇక్కడ అరుచుకోవటానికి. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడ వదిలిపెట్టేస్తే కరెక్ట్. మంచి డాక్యుమెంట్స్ తోటి నాన్నగారి చేత మళ్ళీ సంతకం చేయించు, అంతా ఓకే అయిపోతుంది కదా అని చెప్పేసి అనగానే, అలాగేనండి అలాగే ఇప్పుడే వస్తాను అని చెప్పేసి బయటకైతే వెళ్ళిపోతుంది. పల్లవి బయటకి రాగానే, చూసావా ఏ రకంగా జలకిచ్చానో అని చెప్పేసి అనగానే మరోసారి చెంప పగలకొట్టి, ఇస్తావే, ఈరోజు ఆల్మోస్ట్ నువ్వు ఆయనకి దొరికిపోయావు, కానీ తెలివితేటలతో తప్పించుకున్నావు కదా, ఈసారి మాత్రం నువ్వు తప్పకుండా వలలో చిక్కుకుంటావు, ఆ వలలో నుంచి ఏ రకంగానూ కూడా నువ్వు బయటకు రాలేవు, చూస్తా ఉండు, ఈ అవనితో పెట్టుకుంటున్నావు, ఈ అవని మునుపటి అవని కాదు అని చెప్పేసి అనగానే, సర్లే ఇంత పెద్ద కష్టం వస్తేనే తప్పుకున్నాను, అలాంటిది నిన్నే ఇంటి నుంచి గెంటిచ్చేశాను, కుటుంబాన్ని మూడు ముక్కలు చేయటం నాకు ఒక లెక్క ఏంటి అని చెప్పేసి పల్లవి అవనికి కూడా వార్నింగ్ ఇస్తుంది. ఇక అవని ఆఫీస్లోకి వెళ్ళిపోయిన తర్వాత టేబుల్ మీద ఫైల్స్ అన్నీ ఉంటాయి కదా, ఇక వాటిని అక్షయ్ చూడుకోకుండానే అవని ఏ టు జెడ్ క్షుణ్ణంగా అయితే పరిశీలిస్తూ ఉంటుంది. ఇంతకాలం అక్షయ్ చేసిన వర్క్స్ అన్నీ కూడా పల్లవి మళ్ళీ ఎవరి చేత ఏ రకంగానైనా కుట్ర చేపిస్తుందేమో, ఏదైనా ఫైల్స్లో తారుమారు అవుతుందేమోనని చెప్పేసేసి అవని చాలా జాగ్రత్తగా వర్క్ చేయడంతో ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ అన్నీ కూడా ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్స్ కానీ ప్రాజెక్ట్ ఫైల్స్ కానీ అవనికి ఇవ్వటమే జరుగుతూ ఉంటుంది. ఇలా అవని రోజంతా కూడా ఎంతగానో కష్టపడిన తర్వాత ఇక తిరిగి ఇంటికైతే వెళ్తుంది. ఫస్ట్ నుంచి అబ్జర్వ్ చేసిన అక్షయ్కి ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా అవనీకే వాల్యూ ఇస్తున్నారని, తన పక్కన కూర్చొని తన భర్తని పక్కన నెట్టేసేసి కొంచెం కూడా రెస్పెక్ట్ ఇవ్వకోకుండా తానే కంపెనీ లావాదేవీలన్నీ చూసుకుంటుందని కోపంతో రగిలిపోతూ తిన్నగా ఇంటికైతే వెళ్తాడు. ఇక ఇంటికి వెళ్ళంగానే పార్వతి వాళ్ళు ఏమైందిరా, ఎందుకురా ఇలా డల్గా ఉన్నావు అని అనగానే, అవనిని తెచ్చి నా పక్కన కూర్చోబెట్టారు కదా, ఆఫీస్ స్టాఫ్ ఏ ఒక్కరు కూడా నా మాట అస్సలు వినటం లేదు. అంతేకాదు నాన్న అఫీషియల్గా ఒక ఫైల్ని కూడా రిలీజ్ చేయటం జరిగింది, కావాల్సి వస్తే చూడండి అని చెప్పేసి అనగానే మొత్తానికి ఫైనల్ నిర్ణయం అవనిదే అని, అవని ఏ ప్రాజెక్ట్ పైనైనా సంతకం చేస్తేనే ఆ ప్రాజెక్ట్ అనేది రిలీజ్ అవుతుందని, అంతేకాకుండా ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ దగ్గర నుంచి శాలరీస్ అన్నీ కూడా అవని స్టాంప్ వేసి సైన్ చేస్తేనే మాత్రమే ప్రతిదీ కావాల్సిందంతా రిలీజ్ అవుతుందని అఫీషియల్గా రాజేంద్ర ప్రసాద్ ఒక మెయిల్ని అయితే రిలీజ్ చేస్తాడు. అది చూసిన తర్వాత అక్షయ్కి మరింత తలభారం అయితే మొదలవుతుంది. నలుగురిలోనూ కూడా నవ్వులు పాలైనట్టు, అందరి ముందు తలదించుకున్నట్టుగా అక్షయ్ ఫీల్ అవటంతో అసలు ఆయన ఏమనుకుంటున్నారు, ఏమీ తెలియని అవనిని తీసుకొని వచ్చి నెత్తిన పెట్టుకొని ఇంతకాలం కంపెనీని ముందుకు తీసుకొని వెళ్ళిన నిన్ను ఈ రకంగా అవమానిస్తారా, పద ఇప్పుడే ఆయన అడిగి తేల్చుకుంటాను, నా పెద్ద కొడుకు పట్ల ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి అని అనగానే, అమ్మా నాన్న ఏం చేసినా దానికి ఒక కారణం ఉంటుందని తెలుసు కదమ్మా, నాన్న నిర్ణయానికి ఎందుకని చెప్పేసేసి మనం తప్పు పడతాను చెప్పు అని ఒక పక్క శ్రీకర్ అడుగుతూ ఉంటాడు, మరో పక్క కమల కూడా అడుగుతూ ఉంటారు. మీకేం తెలీదురా, మీకేమీ తెలీదు, రేపన్న రోజు అవని తన స్వార్థంతో కోట్ల టర్నోవర్ అయ్యే ప్రాజెక్ట్ని ఏకంగా తన స్వాధీనం చేసుకోగలదు, తన పేరు మీదకి యావదాస్తిని రాసుకోగలదు. అప్పుడు ఏం చేస్తారు? ఇక ఒకరి ముఖరు ఒకరు చూసుకోవడం తప్ప అవని అటువంటి పరిస్థితులు తీసుకుని వచ్చే కన్నా ముందుగానే మనం ఒక మంచి నిర్ణయం తీసుకొని వార్నింగ్ ఇస్తే మనకే మంచిది, పదండి వెళ్దాం అని చెప్పేసి అనగానే, అవునత్తయ్య గారు మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు, ఇదంతా కూడా స్టార్టింగ్లోనే అవనికి పుల్ స్టాప్ పెట్టకపోతే అవని యొక్క నెత్తిన మీద వెళ్ళి కూర్చున్నా కూర్చుంటుంది, పదండి వెళ్దాం అని చెప్పేసి తిన్నగా ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళంగానే పార్వతి, ఏవండి మీరేం చేసింది నాకు నచ్చలేదండి, మీరు ఇలా తయారవుతారని నేను అస్సలు అనుకోలేదు, అసలు మీరేమనుకుంటున్నారు అని చెప్పేసి అనగానే పక్కన ఉన్న అక్షయ్, నాకు ఇదంతా కూడా తలనొప్పిగా ఉంది నాన్న, ఇంతకాలం నా కంపెనీ కోసం ఎంతగానో త్యాగాలు చేశాను. కానీ ఈరోజు మీరు చేసిన పనితోటి నాకు అసహ్యం వేస్తుంది. నేను ఎవరి కిందో వర్క్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నాను. నా ఆఫీస్లో నేను వర్క్ చేస్తున్నట్టుగా అస్సలు అనిపించడం లేదు. మీరు ఈ డెసిషన్సే తీసుకొని ఇలానే ప్రవర్తించారనుకోండి, అసలు ఇటువంటి ఆఫీస్ లావాదేవీలన్నీ నాకు వద్దు. అటువంటివన్నీ కూడా నేను చూసుకోను. అంతగా కావాల్సి వస్తే ఇక నేను కూడా దాని నుంచి బయటకు వచ్చేస్తాను అని చెప్పేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. పక్కనున్న పార్వతి, చూశారా, ఏమీ తెలియని మీ కోడల్ని అందరం ఎక్కించి నా కొడుకుని నలుగురిలోనూ కూడా నవ్వుల పాలట అయ్యేటట్టు చేస్తారా? ఇది కరెక్ట్ కాదండి. మీ నిర్ణయం మీరు తీసుకోండి. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండాలి. ఎవరు చేయవలసిన పనులు వాళ్ళు చేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి అనగానే, చాలా అయిపోయిందా, మీరు చెప్పాల్సిందంతా చెప్పారా? అలా అయితే ఇక దయచేయండి, మీరు ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేను నా నిర్ణయాన్ని మార్చుకోను. అక్షయ్, నీకు కంపెనీకి రావటం, ఆఫీస్ వర్క్ చూసుకోవటం అంత తలభారంగా ఉంటే మీ అమ్మ పక్కనే కూర్చొని ప్రతిరోజు హ్యాపీగా ఉండు. ఆ బాధ్యతలన్నీ కూడా నా కోడలే నిర్వర్తిస్తుంది. ఈ రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాడంటే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తీసుకోడు. ఒక్క నిమిషం ఆగు పార్వతి, నా కోడల్ని ఏమీ తెలీదు ఏమీ తెలీదు అని అంటున్నావు కదా, నా కోడలి యొక్క టాలెంట్ చూసి మాత్రమే తనకి నేను ఆ చైర్లో కూర్చోపెట్టాను. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇలాంటి నిర్ణయాలు ఇంకా చాలానే ఉన్నాయి. అవన్నీ తీసుకోకముందే ఇక మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పేసేసి మొత్తానికి అయితే రాజేంద్ర ప్రసాద్ వార్నింగ్ వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. మావయ్య గారు ప్లీజ్ మావయ్య గారు, నన్ను మీరు ఆఫీస్కి పంపించడం మూలానే కదా మళ్ళీ ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను మన ఫ్యామిలీ, అత్తయ్య, మీరు మనందరం ఎప్పుడు కలిసి ఉంటామా అని అనుకుంటున్నాను. కానీ మీరు తీసుకునే నిర్ణయాల ద్వారా మళ్ళీ అత్తయ్య గారికి కోపం వస్తుంది, ఆయనకు కూడా బాధ వేస్తుంది. ఎందుకు మావయ్య గారు మనం ఇలాంటి నిర్ణయాలు తీసుకొని వేరే వాళ్ళకు బాధ పెట్టడం ఎందుకు చెప్పండి మావయ్య గారు? నేనే కంపెనీ నుంచి మారిపోతాను మావయ్య గారు. నాకు తోచిన ఉద్యోగం ఏదో ఒకటి చూసుకుంటాను. మన కంపెనీని నా కారణం చేత మన కంపెనీ వ్యవహారాల్లో నష్టం రాకూడదు మావయ్య గారు అని అనగానే, అమ్మ అవని అనేవాళ్ళు అంటూనే ఉంటారమ్మా, వాళ్ళకు భయపడిపోయి నువ్వు ఎక్కడో ఒక చిన్న చితగా ఉద్యోగం చూసుకోవడం ఏంటమ్మా, నీకేంటా కర్మ? నిన్ను ఎవరైతే ఈరోజు వేలుగెత్తి చూపించారో ఇక అలాంటి వాళ్లకు నువ్వు ఎదురు సమాధానం చెప్పేటట్టుగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలమ్మా అవని. నీకు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది. ఈ టైంలో నువ్వు అందనంత ఎత్తుకు ఎదగాలి. ఆడది వంటిళ్ళకే కుందేళ్ళు, వంటిళ్ళకే పరిమితమైపోయింది అని ఏ నోర్లో అయితే మాట్లాడాయో, ఏ వేలు ఎత్తి నిన్ను చూపించారో వాళ్ళందరూ నోటి మీద వేలేసుకుని అంత గొప్పగా నువ్వు ఎదగాలి. ఇప్పుడు కోట్ల టర్నోవర్ అవుతున్న మన ప్రాజెక్టులను ఎన్నో వేల కోట్లకు మార్చే శక్తి నీ దగ్గర ఉంది, నన్ను నమ్ము అని చెప్పేసి అనగానే మావయ్య గారు అని చెప్పేసేసి అవని బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా కమల్ లేని టైంలో అక్కడ పల్లవి అంటూ ఉంటుంది, బావగారు మంచివాళ్ళు కదా, అవని అక్కకు ఎట్టి పరిస్థితిలోనూ అన్యాయం చేయరని మావయ్య గారిని మార్చేస్తుంది. అమ్మో అమ్మో అమ్మో, అవని అక్క చాలా తెలివైంది. అదే ప్లేస్లో ఇంకొకరు ఉంటే నన్నే ఈ రకంగా చేస్తావా అని బావగారు ప్లేస్లో ఇంకొకరు ఉంటే ఎప్పుడో విడాకుల నోటీసులు పంపించేసేవాళ్ళు. ఆ రకంగా అవనికి ఇక కరెక్ట్ సమాధానం దొరికేది. కానీ బావగారు అలా చేయరు కాబట్టే ఈరోజు అవని అంతలా రెచ్చిపోతుంది అని చెప్పేసి ఇక అక్షయ్ వినేటట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. అక్షయ్కి రాని ఐడియాను కూడా పల్లవి అయితే ఇస్తుంది. ఇక అవనికి డైవర్స్ ఇవ్వటం కోసం అక్షయ్ అయితే లాయర్ని కలుస్తాడు. అక్షయ్ లాయర్ని కలిసిన తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఏం జరుగుతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి friends. Thanks for watching. Bye.